మెదక్ జిల్లా శివంపేట మండల పరిషత్ ఎదుట నేడు మండల పరిధిలోని వివిధ గ్రామ పంచాయతీ సిబ్బంది ధర్నా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మెదక్ జిల్లా సిఐటియు అధ్యక్షులు మహేందర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సిబ్బందికి గత 5 నెలల నుండి జీతాలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారని, తక్షణమే వారికి జీతాలు విడుదల చేయాలని, కొంతమంది గ్రామ పంచాయతీ సెక్రటరీలు పంచాయతీ సిబ్బంది అనారోగ్య పరిస్థితుల వల్ల విధులకు రాకపోతే వారి జీతాలను కట్ చేస్తున్నారని, ఇలాంటివి సమంజసం కాదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కార్యవర్గ సభ్యులు, వివిధ గ్రామ పంచాయతీల పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సోంపేట మండల ఎంపీడీఓ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ కార్మికులు వివిధ గ్రామాల నుంచి వచ్చి ధర్నా చేయడం జరిగింది. మరి సోంపేట గ్రామాలలో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులకు గత 5 నెలల నుంచి వేతనాలు లేవు. మరి వేతనాలు లేక కూడా గ్రామ పంచాయతీ వర్కర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమో గ్రామ పంచాయతీలు నీట్గా ఉండాలి, అట్లనే గ్రామాలలో ఉన్న అన్ని పనులు చేయాలని చెప్పేసి వైపు ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి ప్రభుత్వం పనులు చెప్తున్న మీద ఉన్న శ్రద్ధ గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు చెల్లించడంలో లేదని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే గత 15-20 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం ఏమో గ్రామ పంచాయతీ కార్మికులను నిర్లక్ష్యం చేసి వాళ్ళతో పనులు చేయించుకొని ఇలా రోడ్ల పాలు చేసింది. మరి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేస్తాం, వాళ్ళకు కనీస వేతనాలు అమలు చేస్తాం, పర్మనెంట్ వర్కర్లకు ఏదైతే సదుపాయాలు ఉన్నాయో ఆ సదుపాయాలు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ప్రభుత్వం వచ్చిన అనంతరం ఇప్పుడు 4 నెలల నుంచి 5 నెలల నుంచి కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు లేవు. మరి అత్యధికంగా ఈ గ్రామ పంచాయతీ లో పనిచేసే వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు. మరి వీళ్ళకు కనీసం ఇవాళ కుటుంబాలను కూడా ముందుకు పోలేని పరిస్థితి, వాళ్ళకు ఇవాళ వాళ్ళ కుటుంబాలను తినడానికి కూడా నోచుకోలేని పరిస్థితి. మరి ఇటువంటి దుర్భరమైన పరిస్థితిలో గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. మరి మేము ఒకటి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, పెండింగ్ ఉన్న వేతనాలు సోమవారం వారికి వేతనాలు చెల్లించకపోతే సోంపేటలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులందరినీ ఐక్యం చేసి సోంపేట ఎంపీడీఓ కార్యాలయం దగ్గర కూడా టెంట్ వేసుకొని నిరసన కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏవైతే గ్రామ పంచాయతీ కార్మికులకు చెల్లించవలసిన వేతనాలు పెండింగ్ ఉన్నాయో వెంటనే చెల్లించాలి. అట్లనే వాళ్ళకు ఇన్సూరెన్స్ క్లెయిమ్లు కూడా ఇప్పటికే పూర్తిగా ఒకటో సంవత్సరం అయిపోయింది, వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులకు అందరికీ ఇన్సూరెన్స్ అయిపోవాలి. అట్లనే కొన్ని గ్రామ పంచాయతీలలో కూడా గ్రామ పంచాయతీ కార్మికులు ఆరోగ్యరీత్యా బాగలేనప్పుడు, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిన సమయాలలో కొంతమంది గ్రామ పంచాయతీ కార్యదర్శులు వేతనాలు కూడా కట్ చేస్తారని చెప్పి గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీ కార్మికులు చెప్తా ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. ఈ కట్ చేసే జీతం కట్ చేసే విధానాన్ని వెంటనే విరమించుకోవాలి. వెంటనే పూర్తి జీతం కూడా వచ్చేటట్టు కూడా చూడాలి. రెండోది, వాళ్ళకు ఇన్సూరెన్స్ క్లెయిమ్లతో పాటు ప్రమాదాలు జరుగుతున్నాయి గ్రామ పంచాయతీలలో. రీసెంట్గా పెద్దగొట్టముక్కలలో గ్రామ పంచాయతీ కార్మికుడు గత 13 రోజుల కింద ప్రమాదం జరిగింది. వాళ్ళకు వెంటనే వాళ్ళ కుటుంబానికి పెండింగ్ ఉన్న వేతనాలు ఇవ్వాలి. అట్టనే వాళ్ళకు భరోసా ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం నుంచి కొంచెం ఆర్థిక సాయం కూడా చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రమాదాలు జరిగినప్పుడు స్పందించాల్సిన ఇక్కడ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఏదో తూతూ మంత్రంగా కొన్ని డబ్బులు ఇచ్చి గ్రామ పంచాయతీ కార్మికులను పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఏవైతే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు ఉన్నాయో వెంటనే పరిష్కారం చేయాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా తెలియజేస్తామని చెప్పేసి కోరుతున్నాం.